అందరికీ పేదలందరికీ ఉచితంగా సర్వీస్ చేసేటువంటి గొప్ప మహానుభావుడు డాక్టర్ గారు. అదేకాక నేను విన్నది ఏంటంటే చాలామంది విద్యార్థులకు ఆయన ఫీజులు అవి కట్టి చదివిస్తూ ఉంటారని, ఆయనకు ఒక పాలిటెక్నిక్ స్కూల్ ఉందని చెప్పని విన్నాను నేను. మహానుభావులు అట్లాంటి వారికి ఇక్కడ ఈ వేదిక పైన సన్మానం చేయటం ఈ కల్చరల్ అసోసియేషన్కి బాబురావు గారికి నేను హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
మరి సార్ పొత్తు రంగారావు సార్ బొకే ఇస్తారు, మన ఫర్నికుమార్ సార్ శాలువాతో సత్కరిస్తారండి. ఒకసారి గట్టి క్లాప్స్ అండి. మరి సంపాదనే ధ్యేయంగా కొనసాగుతున్న డాక్టర్ వృత్తి ప్రవృత్తి మరి ఈరోజు సర్వీస్ చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారంటే మన వేళ్ల మీద లెక్కేయచ్చు. అటువంటి కోవలకు వచ్చే డాక్టర్ గారిని మనం సన్మానించుకోవడం మరి మన అదృష్టంగా భావించాలి. Okay sir, thank you sir. మరి అలాగే నెక్స్ట్ మరి డాక్టర్ ఫర్ని కుమార్ గారు, మరి ఆప్థమాలజిస్ట్ హెచ్ఓడిగా జీజీహెచ్లో చేసి ప్రజెంట్ కాటూరి మెడికల్ కాలేజీలో హెచ్ఓడిగా చేస్తున్నారండి. మరి సర్వేంద్రియానాం నయనం ప్రధానం, ఎన్ని భాగాలు ఉన్నా కంటి యొక్క ప్రాధాన్యత చూపు లేనిది ఇక సమాజమే సృష్టి లేదు. మరి అలాంటి వైద్యులు, మంచి సింగర్ కూడా, వారు కూడా ఒక పాట ఆలపిస్తారు మధ్యలో. వారికి మన పొత్తు రంగారావు సార్ సన్మానిస్తున్నారు. అలాగే డాక్టర్ నాగేశ్వరరావు గారు, మరి అనస్థీషియా, మరి సారు అద్భుతమైన ప్రాక్టీషనరు, మరి రమణి మేడం గారు వాళ్ళ హస్బెండ్. ఎంతో ఈరోజు ఎంతమంది భర్తలు ఎంకరేజ్ చేస్తున్నారు వారి భార్యని. ఒకసారి గట్టి క్లాప్స్ అండి. మరి మేడం గారు మన దాస్ గారి దగ్గర ట్రైనింగ్ కూడా తీసుకుంటున్నారు, ఆన్లైన్ ట్రైనింగ్ క్లాసులో కూడా ముందుకు వెళ్తున్నారు. Okay right, very good, thank you అమ్మా. నెక్స్ట్ సార్, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ వచ్చారు. Okay, thank you sir, thank you a lot. Okay, next మన సార్కి కళా దర్బార్ వ్యవస్థాపకులు పొత్తు రంగారావు గారిని కూడా శాల్వాతో కళా సామ్రాట్ బిరుదుతో మరి గుంటూరుకు ఒక రూపురేఖలు తెచ్చిన మహానుభావులు. మరి ఇందాకనే చెప్పుకున్నాం, ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. మరి ఆయనకి ఒకసారి వారి అభిమానులు చాలామంది ఉన్నారు ఇక్కడ, వారిని శాల్వాతో సత్కరిస్తున్నారు టీం. సార్, మీ యొక్క సేవలు ఇలాగే కొనసాగుతూ ఎంతోమంది యొక్క నైపుణ్యాన్ని బయటికి తీసుకొని రావాలని, కళలు మీ వల్ల ఇలాగే జీవించి ఉండాలని, మీరు నిత్యం ఆరోగ్యంగా ఆనందంగా నిండు నూరేళ్ళు జీవించాలని మరి కమిటీ సభ్యులందరూ కోరుకుంటున్నారు sir. Thank you for kind cooperation. ఒక మాట చెప్పగానే ఎంత బిజీ షెడ్యూల్ అయినా సార్ వస్తుంటారు.
అలాగే రత్నారెడ్డి మాస్టర్ మరి ఒక టీచర్గా మరి ఒక మంచి సంస్థతో ఎంతోమందిని మరి శిష్యులుగా తీర్చిదిద్దారు. వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నామండి. ఒకసారి వెంకాయమ్మ గారిని, ఎందుకంటే ప్రియ శిష్యురాలు మేడం గారు, వెంకాయమ్మ మేడం గారిని చేతి మీదకి వచ్చి వాళ్ళ మాస్టర్తో, ఎందుకంటే పాపం మెట్లు కూడా ఎక్కిస్తుంటుంది మేడం గారు. రండి మేడం ప్లీజ్. రత్నారెడ్డి మాస్టర్ గారు అంటే చాలా అభిమానం మన వెంకాయమ్మ గారికి. రండమ్మా ఒకసారి కవరేజ్. ఓకే సార్, మీ పక్కన లేకుంటే ఇక ఆమె లేదు, ఇంటికి వెళ్ళదు ఇంకా. ఒకసారి అలాగే మీ శిష్యురాలకు కూడా మీరు చిరు సత్కారం అండి. అందరి మనిషి ఆమె, అందరిని ఎంకరేజ్ చేస్తుంటారు, ప్రతి ప్రోగ్రాంకి వస్తుంటారు. ఇక్కడే కాదు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ కూడా కవర్ చేస్తుంది ఆమె, ఏ ప్రోగ్రామ్ని వదిలిపెట్టదు. ఓకే, మరి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని సార్ పొత్తు రంగారావు సార్ 2 నిమిషాలు.
ఎందరో మహానుభావులు, సంగీత ప్రియులు, కళాభిమానులు, కళా పోషకులు ఎంతోమంది చక్కగా అదృష్టం ఏంటంటే వాన కూడా వెలిసింది. మా బాబురావు గారు, మా ఖాదర్ గారు, మొగిలి గారు, చాలా బాగుంది. చిన్న ప్రోగ్రాం సార్ అన్నారు నిన్న ఫోన్ చేసి. సార్ పెద్ద ప్రోగ్రాం చేయడం నా వల్లే కావడం లేదు, చాలా కష్టంగా ఉంది. ఇక జరిగేవన్నీ చిన్న ప్రోగ్రాంలే, ఏ ప్రోగ్రాం పెట్టినా మనస్ఫూర్తిగా వస్తాను నేను, ప్రసక్తే లేదని చెప్పాను. ఇవాళ పాడిన పాటలు కూడా ఎవరు సెలెక్ట్ చేశారో కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా బాగా పాడారు అందరూ, ఒకళ్ళని మించిన ఒకళ్ళు. మా జరీనా ఎప్పటి నుంచో ఇప్పుడు ఉన్న సింగర్లలో ఇక మా సౌజన్య గురించి చెప్పక్కర్లేదు, ఆల్రౌండర్ ఇవాళ. అలాగే ఎంతోమంది చాలా బాగా పాడారు ప్రతి ఒక్కళ్ళు. అమెచ్యూర్స్ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రాక్టీస్ చేయండి దయచేసి. ఒక పాట 5-6 సార్లు వినండి, విన్న తర్వాత దాన్ని మళ్ళీ ప్రాక్టీస్ చేయండి. 5-6 సార్లు పాడండి, మీరు ఇంట్లో కూర్చొని ఒంటరిగా పాడండి. పాడిన తర్వాత అద్భుతంగా అందరూ డెఫినెట్గా మంచి సింగర్లే అవుతారు, నో డౌట్. మన ప్రాక్టీస్ని బట్టే ఉంటుంది ఏదైనా. అలాగే పెద్ద కార్యక్రమాలంటే మళ్ళీ చాలా ఏళ్ల తర్వాత నేను చాలా పెద్ద కార్యక్రమం చేస్తున్నాను ఈ ఊళ్ళో. అక్టోబర్ 13 లతా మంగేష్కర్ ఆశా భోన్స్లే కుటుంబం నుంచి వచ్చిన ఒక అమ్మాయి సంగీతా మలేకర్, ఆ అమ్మాయి కార్యక్రమం బాంబే వెళ్ళి ఫిక్స్ చేసుకొచ్చాను. ఇంటర్నేషనల్ సింగరు, చాలా వినయం గల పిల్ల, 12 దేశాల్లో కార్యక్రమాలు ఇచ్చింది. మొదటిసారిగా మన కళా దర్బార్ ఆంధ్రప్రదేశ్కి పిలుస్తున్నాం అమ్మాయిని. అక్టోబర్ 13 మొత్తం సంగీత మలేకర్ మ్యూజికల్ నైటు విజ్ఞాన్ మందిరంలో. మొత్తం హైదరాబాదు, ఇక్కడ కొంతమంది మన ఆర్కెస్ట్రా వాళ్ళు కూడా కలిశారు అందులో. చాలా అద్భుతమైన కార్యక్రమం. సాధ్యమైనంత వరకు అందరికీ పాసులు ఇవ్వడానికి ట్రై చేస్తాను. దాదాపు 4-5 లక్షలు ఖర్చు పెట్టి మళ్ళీ చాలా ఏళ్ల తర్వాత గుంటూరులో అంత అద్భుత కార్యక్రమం చేయబోతున్నాం. అందరూ రండి. మా బాబురావు గారికి కాదర్ గారి ద్వారా పాసులు అందిస్తాను అందరికీ. దయచేసి ఎక్కడ సీట్ వస్తే అక్కడ కూర్చోండి. ముందు మేము మా మినిస్టర్లు, ఎమ్మెల్యేలు మాకు ఈ అప్లికేషన్లు ఉంటాయి, వాళ్ళందరికీ అయిపోయిన తర్వాత తప్పకుండా విజ్ఞాన మందిరంలో సీట్లు లేకపోయినా ఏ ఇచ్చైనా ఆ కార్యక్రమం మీ అందరూ చూడాలి. అమ్మాయి ఎంత వినయమో, ఎంత అందగత్తో, ఎంత అద్భుతమైన సింగరో నేను ఇంతవరకు నా 50 ఏళ్ల సర్వీసులో చూడలేదు. అటువంటి సింగర్ మన గుంటూరుకి మొదటిసారిగా పిలిపిస్తున్నాను. మీ అందరూ పాల్గొని ఆ కార్యక్రమం ఎంజాయ్ చేయవలసిందిగా కోరుతూ, అలాగే నేను బాలు గారి విగ్రహం పెట్టి రేపు సెప్టెంబర్ 25కి 3 ఏళ్ళు అవుతుంది. ఆ మహాగాయకుడు మొన్న వదిలేసి 4 ఏళ్ళు అవుతుంది. ఆ రోజు ఉదయం 10 గంటలకు నా సెంటర్లో మీ అందరూ పాల్గొని ఆ మహాగాయకుడికి నివాళులిచ్చి మీకు చేతనైన ఒక పాట కూడా పాడితే సంతోషపడతానని తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ సంస్థకి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much.
Okay, thank you sir, thank you sir for your valuable message. ఒకసారి నూతన గాయన్ని కూడా సన్మానించుకుంటున్నామండి. తొలి పరిచయంలోనే అద్భుతంగా రాణించింది అమ్మాయి. ఇంకో విషయం మరి మీ అందరికీ తెలుసో లేదో, వినియోగదారుల హక్కుల ఫోరం వన్ ఆఫ్ the డైరెక్టర్గా పొత్తు రంగారావు సార్ని కలెక్టర్ నియమించారు. ఒకసారి క్లాప్స్ అండి. త్వరలో ఫిలింఫేర్ పోస్ట్ కూడా మరి పొందడానికి సార్ ముందున్నారు. అందరూ ఆశిస్తున్నాం సార్ మీరు ఆ స్టేజ్కి వెళ్ళాలని. Thank you for your support to us sir. Okay, thank you. అలాగే వెంకాయమ్మ గారు కూడా ఆ అమ్మాయిని సత్కరిస్తున్నారండి. మరి వెంకాయమ్మ గారు ఎప్పుడు ఆడవాళ్ళకే షాల్ వేస్తుంది, మరి ఏందో మరి పురుష ద్వేష ఏంది ఏం అర్థం కాదు. మరి కనీసం ఒక షాల్ కూడా పడలేదు ఇప్పుడు దాకా. త్వరలో మమ్మల్ని కూడా మనుషులుగా చూడమ్మా. ఓకే, thank you. Claps అండి గట్టిగా. ఓకే, సన్మాన కార్యక్రమం. ఓకే ఓకే, thank you అమ్మా, thank you. ముగిసిందండి, పాటలకు రెడీ అవుతున్నామండి. Thank you for your cooperation. Okay, thank you sir.
రెండు పాటలు.
Doctor గారు, డాక్టర్.